లాభ నష్టాలతో పని లేకుండా మహిళలు అతి పవిత్రంగా భావించే మంగళసూత్రాలను, లక్ష్మీ కాసులను ttd తయారు చేసి భక్తులకు విక్రయించాలని పాలక మండలి చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి నిర్ణయించడం అభినందనీయమని భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే తిరుపతిలోని స్వర్ణకారులకు తయారీ పనుల్లో అవకాశం కల్పించాలనే డిమాండ్ కూడా గట్టిగా వినిపిస్తోంది. tirumala tirupati దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో బోర్డు సభ్యులు తీసుకున్న నిర్ణయం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. మంగళసూత్రాలు, లక్ష్మీకాసులు ఐదు, పది గ్రాముల పరిమాణంలో భక్తులకు విక్రయించాలనే ttd నిర్ణయం శుభ పరిణామం. tirumala శ్రీవారి సన్నిధిలో గతంలో బంగారు, వెండి డాలర్లను కొండపై ttd కౌంటర్ల ద్వారా విక్రయించేవారు. వీటిల్లో వెండి డాలర్ల తయారీని తిరుపతిలోని స్వర్ణకారులకు అప్పగించారని, అదే తరహాలో మంగళసూత్రాల తయారీ కాంట్రాక్ట్ను తిరుపతిలోని స్థానిక స్వర్ణకారులకు ఇచ్చేలా ధర్మకర్తల మండలి నిర్ణయం తీసుకోవాలని కోరారు.
గతంలో తిరుపతిలో ఉన్నటువంటి స్వర్ణకారులు ఎవరైతే ఆచారులు ఉంటారో వాళ్ళకి ఆ కాంట్రాక్ట్ అప్పచెప్పి వాళ్ళు చేసేవాళ్ళండి, టీటీడీకి అప్పచెప్పేవాళ్ళు. నేను ఈరోజు మంగళసూత్రాలని కూడా తిరుపతిలో ఉన్నటువంటి దాదాపు ఐదు వందల కుటుంబాలు, దాదాపు వెయ్యి మంది దాకా వాళ్ళ దగ్గర పనిచేస్తున్నారు. వాళ్ళకి ఈ కాంట్రాక్ట్ కానీ ఇచ్చినట్లయితే వాళ్ళు స్థానికులు tirumala శ్రీవారి పాదాల చెంత ఆ వృత్తిని నమ్ముకొని స్వర్ణకారులు జీవిస్తున్నారు కాబట్టి ఈ మంగళసూత్రాల కాంట్రాక్ట్ను కూడా స్థానికులకి ఇచ్చి పకడ్బందీగా మీరు ఎక్కడ కూడా నాణ్యతా ప్రమాణాలు సక్రమంగా పాటించిన వాళ్ళకే మీరు ఆ కాంట్రాక్ట్ ఇవ్వండి. ఎందుకంటే గతంలో చూసాం మనం, స్వామివారి బంగారాన్ని ఆ పని ఏదో ఆ మంగళసూత్రాలు తయారు చేసే పనిని స్థానికంగా తిరుపతిలో నివాసం ఉంటున్నటువంటి స్వర్ణకారులకి ఇవ్వాలని చెప్పని నేను ఒక స్థానికుడిగా డిమాండ్ చేస్తున్నాను.
శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి హృదయంలో ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి కలిగించిన ఒక అవకాశంగా మేము భావిస్తున్నాం. దీనివల్ల ఎన్నో కుటుంబాలు బాగుపడతాయి. దయచేసి కరుణాకర్ రెడ్డి గారు స్థానికంగా ఉన్న స్వర్ణకారులకు ఈ అవకాశం ఇస్తే మా కుటుంబాల్లో ఒక వెలుగు నింపిన వారు అవుతారని, వారికి ఎల్లవేళ కృతజ్ఞతగా ఉంటారని స్థానిక స్వర్ణకారులు వేడుకుంటున్నాం.
చెప్పాము, ఇప్పుడు చేతి వృత్తి కానీ, వీటిలో మాంగళ్యాలు కానీ, బొట్లు కానీ, చెవులు కుట్లు కుట్టేది కానీ, మాకు ఏదో ఒకటి దేవస్థానం మాకు కల్పించిందంటే మాకు కొంచెం సంతోషంగా మేము ఏదో అన్న కరుణాకర్ రెడ్డి అన్నగారు ఇచ్చినారని చెప్పేసి మేము ఎంతో గౌరవంగా దాన్ని స్వీకరించుకొని చేసుకుంటాము.